తాళి పార్ట్ 14. రాజమ్మ ఆ సెల్లులో చూడటం తప్ప అసలు ఎక్కడ ఉంటాడో కూడా తెలియదు లోకానికి. ఎంతమందికని చెప్తావు సెల్లులో చూపించి ఇతను నా భర్త నా భర్త అని? నువ్వేమి ముసలి దానివి అయిపోలేదు కదా, భర్తకి దూరంగా ఉంటున్నావు అంటే లోకం నిన్ను ఏమంటుంది? నీ వయసుకు తోడు అనేది అవసరం. అందుకే క్రిష్ నీవు ఒకటి కావాల్సిందే అని రాజమ్మ అంటుంటే మైథిలి అది జన్మకు జరగదు, క్రిష్కి నాపై ఆ ఉద్దేశం ఉందంటేనే నేను క్రిష్తో కూడా మాట్లాడను అంటూ బాబుతో రూమ్లోకి వెళ్ళిపోయింది. ఇక ఆ రోజు నుంచి రాజమ్మ మైథిలికి క్రిష్కి ఎంత చెప్పినా కానీ ఇద్దరు స్నేహంగా మాట్లాడుకుంటున్నారు. ఒకరి గురించి ఒకరు ఆలోచిస్తారు కానీ ఒకటిగా బ్రతకటానికి వాళ్ళిద్దరూ ఇష్టపడటం లేదు అని ఇక వీళ్ళు కలవరు. మైథిలి ఆదిత్య దగ్గరికి వెళ్ళదు, దీని జీవితం అగాధం అయిపోయింది అని మనోవేదనతో రాజమ్మ అందరినీ వదిలేసి వెళ్ళిపోయింది. అటువంటి టైంలో కూడా క్రిష్ మైథిలి దగ్గరకు రాలేదు అని లాయర్ భార్య క్రిష్ని కోపం చేసింది. క్రిష్ నేను ఇప్పుడు మైథిలి దగ్గరికి వస్తే తన స్టడీస్ కంప్లీట్ చేయలేదు అని వాళ్లకు సర్ది చెప్పి మైథిలిని ధైర్యంగా ఉండమని అన్నాడు. మైథిలి కూడా క్రిష్ని రమ్మని అడగలేదు. బాబుతో మైథిలి చాలా ఇబ్బంది పడుతుంది. అటువంటి టైంలోనే లాయర్ అంకుల్ ఇండియా రావటం, అంకుల్ భార్య అక్కడ ఒంటరిగా ఉండటం వల్ల కిట్టుని తను జాగ్రత్తగా చూసుకునేది. మైథిలి చక్కగా చదువుకుంది. అలా ఆలోచిస్తున్న మైథిలికి క్రిష్, లిల్లీ ఏంటి రాజీ గుర్తొచ్చి బాధపడుతున్నావా అని అన్నాడు. మైథిలి సర్దుకుని వయసు అయిపోయింది, నా జీవితం ఇలా అయిందని బాధపడింది. నా జీవితానికి తోడు లేకపోతేనేమి కిట్టు ఉన్నాడు కదా అంటూ కన్నీటితోనే ముఖంపై నవ్వును చూపించింది. క్రిష్, లిల్లీ నీకు గుండెలో ఎంత బాధ ఉన్నా ముఖంపై నవ్వు చెరగనీయకు, ప్రతిదీ ధైర్యంగా ఎదుర్కో. నేను కూడా నీకు జీవితాంతం ఇలా తోడుగా ఉండనేమో అన్నాడు. మైథిలి ఆశ్చర్యంగా ఎందుకు అన్నాడు. క్రిష్, ఈ మధ్య ఒక అమ్మాయి నాకు లవ్ ప్రపోజల్ చేసింది. నేను కూడా జీవితాంతం ఇలా ఉండను కదా, నాకు భార్య పిల్లలు కుటుంబం కావాలి కదా అన్నాడు. మైథిలి నవ్వుతూ ఏది అమ్మాయి ఫోటో చూపించు అన్నది. క్రిష్, ఇప్పుడు కాదు, ఇంకా టైం ఉంది, పెళ్లి ప్రపోజల్ కూడా పెట్టింది, కానీ నీకోసమే ఆగాను అన్నాడు క్రిష్. మైథిలి నా కోసమా, ఎందుకు అని అంటుంటే క్రిష్, అంటే లిల్లీ, నీకు నాకు ఏమీ లేదని మనకు తెలుసు. నువ్వు నా భార్యగా, కిట్టు నా కొడుకుగా ఉన్నారు. నీ గురించి నన్ను ప్రేమించిన అమ్మాయికి చెప్పాలి అంటే ధైర్యం సరిపోవటం లేదు. నీ పరిస్థితి ఇది అని చెప్పలేను. తనతో లైఫ్ స్టార్ట్ చేస్తే ఏ ఆడపిల్ల అయినా ఎలా ఆలోచిస్తుందో నీకు తెలియంది కాదు కదా. తను కూడా నీలా ఆలోచిస్తే నీకు నేను దూరమైతే మీరిద్దరు ఎలా బతుకుతారు అన్నాడు. ఆ మాట ఎందుకో మైథిలికి గుండె పిండేసినట్టుగా అనిపించింది. క్రిష్ పెళ్లి చేసుకుంటే భార్య ఉండగా తను అతనితో మాట్లాడలేదు. అంత కేర్ చేస్తుంటే భార్యకి అనుమానం. మైథిలికి ఏం మాట్లాడాలో అర్థం కాక క్రిష్ నేను పడుకుంటాను అని సెల్ ఆఫ్ చేసింది. మైథిలి మనసులో అంటే నేను ఇప్పుడు క్రిష్కి కూడా దూరంగా ఉండాలా? ఉండకపోతే తన లైఫ్ నేనే స్పాయిల్ చేసినట్టు ఉంటుందేమో, అన్నిటినీ ఎదుర్కొనే ధైర్యాన్ని ఇవ్వు తండ్రి అని కిట్టును జోకొడుతూ ఎన్నో ఆలోచనల మధ్య పడుకుంది. మరుసటి రోజు మైథిలి తన వరకు వంట చేసుకుని తాను బాక్స్ పెట్టుకుని కిట్టుకు బాక్స్ పెట్టేటప్పుడు పింకీ వచ్చి, ఆంటీ మీరు చేసిన కుక్ నాకు కూడా బాక్స్లో పెట్టరా అన్నది. మైథిలి పింకీ బుగ్గను టచ్ చేసి, నువ్వు ఆయన గారు కూతురువి కాకుండా ఉంటే ఎంత బాగుండు పింకీ, నీ మాటలు నిన్ను చూస్తుంటే హ్యాపీగా బతికేయచ్చు, నిజంగా మీ మమ్మీ మనిషి కాదనుకుంటా అని మనసులో అనుకుని పింకీ ఆదిత్య కూతురు అని మనసు మెలిపెడుతుంటే గుండెలో బాధను గుండెలోనే అదిమి పెట్టుకుని పింకీని చూస్తేనేమో ఆ పాపపై కోపం చూపించలేకపోతుంది. మైథిలిని మైథిలియే తిట్టుకుంటుంది. నా రాత బాగాలేనప్పుడు ఎవరిని అని ఏమీ లాభం లేదు. రాత్రి క్రిష్ అన్న మాటలు అన్నీ తన మదిలో వచ్చి నేను ఒంటరి దాన్ని అయిపోతున్నానా అని బాధగా అనిపించింది. నాకేదీ వద్దు, ఈ జన్మలో ఏ జన్మలో ఏ పాపం చేశానో ఇంత నరకం అనుభవిస్తున్నాను. నా కిట్టు కోసమైనా నేను ప్రశాంతంగా బ్రతకాలి అని పింకీని ముద్దు చేసి తనకు కూడా బాక్స్ పెట్టింది. మైథిలి రెడీ అయ్యి బయటికి వస్తా ఈరోజు ఆదిత్యాన్ని అస్సలు చూడకూడదు అన్నట్టుగా బాగా డిసైడ్ అయ్యి ఉన్నది. రఘు కనిపించలేదు. ఆదిత్య, రండి మేడం వెళదాము, మీకోసమే వెయిటింగ్ అన్నాడు. మైథిలి, అదేంటి సార్ రఘు లేరా, మీరు అసలే మాకు బాసు, మా కోసం వెయిట్ చేయటం ఏంటి, నేను క్యాబ్ బుక్ చేసుకుంటాను అన్నది. ఆదిత్య, నేను ఆఫీస్కి వెళ్తున్నాను, మీరు ఆఫీస్కే కదా, ఒక ఇంట్లోనే ఉంటున్నాము, ఒక కారులో ప్రయాణించినంత మాత్రాన వచ్చిన నష్టం లేదనుకుంటా అన్నాడు.
మైథిలి సైలెంట్గా వెళ్ళి కూర్చుంది. ఆదిత్య మైథిలిని చూస్తూ తను ఏదో స్ట్రాంగ్గా డెసిషన్ తీసుకుని ఏదో మనోవేదనలో ఉన్నది అని గ్రహించాడు. మైథిలిని పలకరించాలి అనుకోలేదు. ఇద్దరు ఆఫీస్కు చేరారు. గ్రౌండ్ ఫ్లోర్లోనే కారు పార్క్ చేయగానే కొంతమంది ఇంజనీర్లు ఆదిత్యాన్ని కలిసి మాట్లాడుతుంటే మైథిలి సైలెంట్గా వెళ్ళి లిఫ్ట్లో నిల్చుంది. ఈరోజు ఫస్ట్ డే ఆమె వర్క్లో జాయిన్ అవ్వటం. తను ఎక్కడ వర్క్ చేయాలి ఏది తెలియదు. రఘు లేడు అనుకుని లాయర్ అంకుల్కి ఫోన్ చేసింది. లాయర్ అంకుల్తో, అంకుల్ ఇంతకుముందు మీరు సపరేట్ రూమ్ ఏమైనా ఉందా? మీరు నాకు మీ రూమ్ చూపించలేదు, నేను ఎక్కడ వర్క్ చేయాలి అన్నది. Lawyer uncle, Aditya sir room దగ్గర మన సోఫాలో కూర్చున్నామే, ఆ కూర్చున్న పక్కనే చిన్న రూమ్ ఉందమ్మా, అందులోనే కంప్లైంట్లు వస్తాయి, అవి మనం స్టడీ చేసి అప్పుడప్పుడు సార్తో డిస్కషన్ చేయాలి అన్నాడు. మైథిలి బాబోయ్ వీడు రూమ్లోనేనా అని మనసులో అనుకొని, ఏమో నా పని నేను చేసుకునేదానికి ఎవరి రూమ్ అయితే ఏమి అని, అతగాడు వస్తేనే కదా ఆ క్యాబిన్ రూమ్ ఓపెన్ అయ్యేది అంటూ లిఫ్ట్లో వెయిట్ చేస్తుంది. ఆదిత్య ఏదో ఇంజనీర్లతో సీరియస్గా మాట్లాడుతూ మైథిలి వెయిట్ చేస్తుంది అంటూ లిఫ్ట్లోకి ఏదో చిరాకుగా వచ్చాడు. మైథిలి అంత దగ్గరగా ఆమె బాడీ నుంచి వచ్చే న్యాచురల్ స్మెల్కి అతను మనసు పులకించింది. మైథిలి ఏ పెర్ఫ్యూములు వాడదు, కానీ ప్రకృతిలో దొరికే పచ్చి పసుపు, గులాబీ రేకుల పొడి, గంధం, కస్తూరి వీటిని పొడిగా చేసుకుని ఇవి అన్నీ ఒక బాక్స్లో పెట్టుకుని స్నానానికి ముందు కొద్దిగా కొబ్బరి నూనె, పచ్చిపాలు వేసుకుని ఒంటికి పట్టించుకుని తరువాత స్నానం చేస్తుంది. ఆ పరిమళం ఆమెకు చాలాసేపు ఉంటుంది. ఆదిత్యకి ఆ విషయం తెలుసు. ఆ పరిమళాన్ని ఆస్వాదిస్తూ అంతా మరిచి పెదవులపై చిరునవ్వు చేర్చి, మీ బాడీ స్మెల్కే మీ హస్బెండ్ మాత్రం లైఫ్ లాంగ్ హచ్చి కుక్క పిల్లలా ఉంటాడు అనుకుంటా అని అన్నాడు. మైథిలి అప్పటి వరకు ఈరోజు అసలు ఆదిత్యతో ఎక్కువ డిస్కషన్ చెయ్యకూడదు అనుకుంది. కానీ ఆదిత్య అలా అనగానే కోపం తారాస్థాయికి వచ్చింది. హచ్చి కుక్క పిల్ల కాదు కదా, తన జీవితంలో లేకుండా పోయి చచ్చినోడు మళ్ళీ ఎలా మాట్లాడుతున్నాడో చూడు అని అనిపించి ముఖంలో లేని నవ్వును తెచ్చుకొని, అవును సార్, మా క్రిష్కి నేనంటే ప్రాణం, నా దగ్గరికి వచ్చినప్పుడు పాపం వెళ్ళలేక ఎంత బాధపడతాడో, నన్ను వదిలి ఉండలేక బాగా మదనపడిపోతున్నాడు అన్నది. ఆదిత్య నవ్వుతూ, అవును మేడం, మీ టచ్ లేకుండా మీ క్రిష్ ఉండలేడు, ఎందుకంటే బాడీ స్మెల్ ఇలా ఉంది, టచ్ ఎలా ఉంటుందో ఆ మాత్రం అర్థమవుతాది లేండి అని అన్నాడు. మైథిలి పళ్ళు పటపటా కొరుకుతూ ఆదిత్యాన్ని లేపి విసిరేసి అంత బలం ఉంటే అక్కడే గబి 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 అని లిఫ్ట్ కేసి గుద్దాలని కోపం వచ్చింది. దొంగ చచ్చినోడు క్రిష్ నన్ను అలా ఊహించి ఇంత కూడా జెలసీ లేదు. ఆయన ప్రేమ తగలబడి ఉంటేగా జెలసీ ఉండేది అని లేకనేగా అనుకొని తనకు తాను స్థిమితపడింది. ఆదిత్య తన క్యాబిన్ లాక్ తీసి మైథిలి రూమ్ చూపించి తను వెళ్ళి వర్క్లో బిజీ అయ్యాడు. మైథిలి కూడా ఏదో కేసు ఫైనల్కి వచ్చిందని దాని గురించి స్టడీ చేస్తుంది. అలా ఆ రోజు గడిచిపోయింది. లంచ్ టైంలో ఆదిత్య లేడు. మైథిలి ఒకటే తినేసి తన వర్క్ తాను చేసుకుంటుంది. ఆదిత్య సాయంత్రానికి కూడా రాలేదు. రఘు మైథిలి దగ్గరికి వస్తే, మీ సారు రారా, కేసు కోసం రేపు కోర్టుకు వెళ్ళాలి కదా అని మైథిలి అంటుంటే రఘు, ఆ విషయం గురించే ఈరోజు సార్ బాగా టెన్షన్ పడుతున్నారు. ఆ కేసు ఎలా గెలవాలి అర్థం అవటం లేదు. ఆ కస్టమర్ని ఎన్ని రకాలుగా కన్విన్స్ చేసినా కానీ కేసు రిటర్న్ తీసుకోవటం లేదు. అది రేపు కోర్టులో ఆ కస్టమర్ సైడ్ అయితే మాత్రం కంపెనీకి కాస్త బ్యాడ్ నేమ్ వస్తుంది. ఆ స్ట్రెస్లో ఉన్నారు అని రఘు చెబుతుంటే మైథిలి ఆ కేసు గురించి ఆదిత్యతో డిస్కస్ చేయాలి అనుకుంది. వాళ్ళే అడగనప్పుడు ఎందుకు చెప్పాలి అనేసి రఘుతో స్కూల్కి వెళ్ళి పిల్లలను తీసుకొని చక్కగా ఇంటికి వెళ్ళింది. ఆదిత్య ఆ రోజు ఇంటికి రాలేదు. పింకీ అస్తమానం కిట్టుతోనే ఉంటుంటే ఇద్దరిని ఫ్రెష్ చేయించి ఇద్దరికి ఫుడ్ పెట్టి పింకీని తన రూమ్లో పడుకోబెట్టి వస్తుంటే పింకీ ఆంటీ అని చేతులు చాపింది. మైథిలి చిరునవ్వు నవ్వుతూ వెళ్ళి పింకీ పక్కన కూర్చుంది. నుదుటిపై ముద్దు పెట్టి ఏంటి పింకీ అన్నది. మీరు బాధపడనంటే ఒక మాట చెప్పనా అని జాలిగా అన్నది. మైథిలి చెప్పు అనగానే, ఈ బెడ్ చాలా పెద్దగా ఉంది కదా ఆంటీ, నేను కిట్టు ఇద్దరం పడుకుంటాము. మా స్కూల్లో ఫ్రెండ్స్ గురించి మాట్లాడుకుంటూ నిద్రపోతాము. రోజు ఒక్కదాన్నే పడుకుంటున్నాను ఆంటీ. డాడీ త్వరగా వస్తే డాడీ పడుకోబెట్టుకుంటాడు, కానీ ఒక్కొక్కసారి డాడీ పాపం ఎప్పుడు వస్తారో కూడా తెలియదు అని పింకీ అంటుంటే కిట్టు లేకుండా మైథిలి పడుకోలేదు. కానీ పింకీ ఎందుకో చాలా అలవాటైపోయింది. ముద్దు ముద్దుగా మాటలు, ఆత్మాభిమానంగా ఉండే అమ్మాయి. అంత చిన్న వయసులోనే ఎంతో తెలివిగా మాట్లాడి మనుషులను బాధ పెట్టని మనస్తత్వం. మైథిలికి చాలాసార్లు అనిపించింది లహరి దగ్గర ఆ గుణం లేదు. ఆదిత్య కూడా అంత దూరంగా ఆలోచించి మాట్లాడు. ఏంటో చిన్న పాపకి ఇంత తెలివి అనుకునేది. అంత చిన్న వయసు అయినా మనుషులను అర్థం చేసుకోవటానికి, మనుషులకు తగినట్టు మాట్లాడటానికి పింకీని చూస్తే ఎందుకో క్రిష్తో మాట్లాడినట్టే అనిపిస్తుంది. క్రిష్ కూడా నొప్పించని స్వభావి, మనుషులకు అనుకూలంగా వాళ్ళు ఉంటారు. అలా ఇప్పుడు క్రిష్కి దూరంగా ఉండాలి కాబట్టి పింకీకి మైథిలి మనసు దగ్గర అవుతుంది. చిన్నపిల్లలని నొప్పించలేని కిట్టుని అడిగింది.
వాడు ఆనందంగా ఎగిరి గంతులు వేశాడు. అటాచ్డ్ బెడ్ రూమ్ ఏ కాబట్టి పిల్లల గదికి బోల్ట్ పెట్టేసి తన గదిలో ఉన్న డోర్ను తీసి పడుకోండి అని వాళ్ళ గదిలో లైట్ బంద్ చేసి మైథిలి వచ్చి పడుకుంది. తనకు గత 5 సంవత్సరాల నుంచి కిట్టు బాగా అలవాటయ్యాడు. ఏ రోజు కిట్టు వేరుగా పడుకున్నది లేదు. ఎందుకో నిద్ర పట్టక అటు తిరిగి ఇటు తిరిగి పడుకుంటుంది. ఆదిత్య 9 గంటల ప్రాంతాన ఫుల్గా తాగి తూలుతూ వచ్చాడు. డైనింగ్ టేబుల్ మీద కూర్చుని రఘుతో ఏదో డిస్కస్ చేస్తున్నాడు. మైథిలి కేసు విషయంగా మాట్లాడదాము అనుకుంది. అతనే కబురు పెట్టంది నేనెందుకు వెళ్ళాలి అనుకుంటూ అలా బయట చల్లగాలికి తిరుగుతుంది. ఆదిత్య రఘు ఇద్దరు మాట్లాడుకుంటున్నప్పుడు లహరి ఫోన్ చేసింది. ఆదిత్య ఆ ఫోన్ చూస్తూ చిరాగ్గా ముఖం పెట్టి చెప్పు అన్నాడు. నేను అడిగినది ఏం చేశావు విక్రమ్ అని లహరి అంటుంటే ఆదిత్య కోపంతో నేను చెప్పింది నువ్వేం చేశావు? నువ్వు అమ్మ ఇక్కడికి వచ్చేయమని చెప్పాను, నా మాట విన్నావా నువ్వు అని అంటుంటే లహరి నేను అక్కడికి రాను, నాకు కావలసిన మనీ నువ్విచ్చావంటే నువ్వు నీ కూతురు ఎక్కడన్నా ఊరేగండి అన్నది. ఆదిత్య కోపంగా నువ్వు అడిగిన మనీ చెట్లకు కాయలు కాయటం లేదు, మీ లగ్జరీలకి అక్కడ ఉన్న ప్రాపర్టీస్పై వచ్చే ఆదాయం చాలు, అవి తిని బ్రతకండి, అంతకు మించి డబ్బులు అడగటానికి నీకేం హక్కు ఉంది అని ఆదిత్య అంటుంటే లహరి అదేంటి నీ భార్యను కాదా, నీ మనీ నా మనీ కాదా అన్నది. ఆదిత్య అవును, నీ బాబు దగ్గర నుంచి తెచ్చి నాకు ఇచ్చావు కదా, దాన్ని ఒకటికి పదింతలు చేశాను, చెప్పు తెగిద్ది ఎక్కువ మాట్లాడితే. ఆ రోజు తాతయ్య నాకు ఇస్తానన్నది ఇచ్చాడు, దాన్ని నేను ఏం చేసుకుంటాను అనేది ఎవరికీ అవసరం లేదు. నువ్వు అడిగిన డబ్బు ఇవ్వటానికి అంత పిచ్చివారు ఎవ్వరూ లేరు. ఇప్పటికే ఇద్దరూ కలిసి బజారెక్కారు, ఇప్పటికే తీసిన పరువు చాలు. ఇంకా నువ్వు ఒక హీరోయిన్ why ఉద్ధరించాలి అంటే నీ టాలెంట్తో పో, అంతేగాని నా డబ్బుతో సినిమా తీసి హీరోయిన్గా ఎంట్రీ ఇవ్వాలని చూడకు. నీకు టాలెంట్ ఉంటే నిరూపించుకో, లేకపోతే అక్కడ వచ్చేది తిని బ్రతకండి, ఇక్కడికి వస్తారో అక్కడే చస్తారో మీ ఇష్టం అంటూ ఫోన్ కట్ చేశాడు. మైథిలి ఆ మాటలు విని ఓ మేడం గారు హీరోయిన్ అవ్వటానికి అబ్బాయి గారు ప్రొడ్యూసర్ కావాలేమో, ఈయన గారికి రంగుల ప్రపంచం అంటేనే ఇష్టం ఉండదు, భగవంతుడా బాగా సెట్ చేశాడు అనుకుంటూ తన గదిలోకి వెళ్ళి కాసేపు రేపటి కేసు కోసం స్టడీ చేసి హాయిగా పడుకుంది. రఘుకి ఆదిత్యాన్ని చూస్తే పాపం అనిపిస్తుంది. ఆదిత్య చిన్నతనం నుంచి కూడా ప్రేమ లాలన లేకుండానే పెరిగాడు. తల్లి అర్థం చేసుకోదు, భార్యగా లహరి అర్థం చేసుకోదు.
పింకీ ఒకతే ఆదిత్యకి తోడుగా, లేకపోతే పాపం ఆదిత్య ఏమైపోయేవాడో. మైథిలి మేడం ఉన్నన్ని రోజులే అతను ఒక మనిషిగా ఉన్నాడు అని బాధగా అనిపించింది. ఎందుకో ఆదిత్య జీవితంలో ఉండకూడని మనుషులు ఉంచాడు, ఉండవలసిన మనుషులను భగవంతుడు దూరం చేశాడు అని బాధగా రఘు వెళ్ళిపోయాడు. ఆదిత్య ఎన్నో ఆలోచనల మధ్య పింకీ ఏం చేస్తుంది, మైదు ఏం చేస్తుంది, మేడం గారు మధ్యాహ్నం నుంచి కనిపించలేదు అంటూ ఆలోచించి మైథిలి గదిలోకి వెళదాము అనుకున్నాడు. ఈ టైంలో ఎంత రణరంగం చేస్తుందో అనుకుని పింకీ డోర్ తలుపు తట్టాడు. అది అవతల లాక్ చేసి ఉన్నది. అదేంటి పింకీ ఎప్పుడు బోల్ట్ పెట్టుకోదు కదా అని మెల్లిగా మైథిలి గది దగ్గరికి వచ్చి డోర్ తెరిచాడు. డోర్ ఓపెన్గా ఉంది. బెడ్ లైట్ వెలుగులో మైథిలి అప్పటికే నిద్రపోవటం వలన ప్రశాంతమైన ఆమె వదనాన్ని చూసి పక్కన కిట్టు లేడు అని మెల్లిగా పిల్లిలా పిల్లల బెడ్రూమ్లోకి వెళ్ళాడు. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. నా బుజ్జి బంగారాలు కాదు, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అన్ని ఎపిసోడ్ల కోసం బెల్ ఐకాన్ టచ్ చేయండి.